బంగ్లాదేశ్ హిందువులపై దాడి చేస్తున్న మతోన్మాద హిందువులపై దాడి చేస్తున్న బంగ్లాదేశ్ హిందువులపై దాడి చేస్తున్న మతోన్మాద కుక్కల్లారా! Save Hindus! Save Hindus! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువులపై దాడి చేస్తున్న మతోన్మాద కుక్కల్లారా! భారత్ మాతా కీ జై!
బంగ్లాదేశ్లో ఇస్లాం మతోన్మాద శక్తులు ఆ దేశంలో మైనార్టీ ప్రజలైనటువంటి హిందువులపైన దాడులు చేసి హిందువులందరినీ అతి కిరాతకంగా చంపుతుంటే ఆ దేశ ప్రభుత్వము చేతులెత్తేసి ఆ దేశ ప్రధాని దేశాన్ని వదిలి పారిపోయి ఒక నక్క వినయాలు నటిస్తున్నటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వము ఈరోజు రాజ్యహింస ప్రోత్సహిస్తూ ఉంది. దేశంలో ఉన్నటువంటి ఆర్మీ మొత్తం కూడా రక్షణలో ఇస్లాం తీవ్రవాదము హిందువులపైన దాడి చేసి హిందువులందరినీ చంపేస్తుంటే ఆ దేశంలో మానవ హక్కులు కానీ మానవ హక్కుల సంఘాలు కానీ మైనార్టీల కోసం ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడడం లేదు. అంతేకాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి సంఘటనలు ప్రోత్సహించే విధంగా ఈ దేశంలో కొంతమంది నాయకులు సెక్యులరిజం పేరుతోటి ఈ దేశంలో కూడా అలాంటి పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే అలాంటి సంఘటనలు ఈ దేశంలో కానీ ఇంకెక్కడైనా కానీ పునరావృతం జరిగితే బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనలు మన దేశంలో మన గ్రామాలలో కూడా జరగడా జరిగే జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. వెంబడే మన దేశము, మన దేశ రాయబార సంస్థ, మన దేశ ప్రభుత్వం కూడా స్పందించి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల్ని కాపాడాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల్ని దాడులు చేసి చంపే ఈ కుట్రను ఎంబడే ఆపి ఆ దేశ ప్రభుత్వము, ఆ దేశ ఆర్మీ ఆర్మీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ అధికారులందరూ కూడా ఆ దేశ ప్రజల్ని రక్షించాలి, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనార్టీ హిందువులను రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బంగ్లాదేశ్లో నెలకొన్నటువంటి అనిశ్చ అనిశ్చిత పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి హిందువుల పైన అక్కడ ఉన్నటువంటి సైన్యం కానీ అక్కడ ఉన్నటువంటి ముస్లిం పౌరులు, యువకులు అందరూ కూడా హిందువులను అతి కిరాతకంగా నరికి చంపడం, అదే అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ సైనికులు అయితేనేమి వాళ్ళు కూడా ఒక హిందువు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళని పక్కకు తీసుకెళ్లి కాల్చిపడేటువంటి సంఘటనలు మనం నిన్న మొన్న మీడియాలో చూసాం, పత్రికల్లో చూసాం, ఆ టీవీలలో కూడా చూడడం కనిపిస్తుంది. అక్కడ మైనారిటీలు ఉన్నటువంటి హిందువులకు రక్షణ లేకుండా పోయింది. అక్కడ నెలకొన్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో వాళ్ళ స్థానిక సమస్యలకు సంబంధించినటువంటి అది సమస్య, కానీ అదంతా అక్కడ ఉన్నటువంటి హిందువుల పైన రుద్ది ఈరోజు అక్కడ ఉన్నటువంటి హిందువులను లేకుండా చేయాలని ఇండియా అవుట్ అనే పేరుతోటి అక్కడ ఉన్నటువంటి ముస్లిం ముస్లిమ్స్ అందరూ కూడా హిందువులను భారతదేశం నుండి తరిమి కొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక కుట్ర, ఇంటర్నేషనల్ కుట్ర లెక్క మాకు కనిపిస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా తక్షణమే ఐక్యరాజ్య సమితి కల్పించుకొని ఆ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నుంచి అక్కడికి సైన్యాన్ని పంపి హిందువులందరూ కూడా రక్షణ కల్పించి అక్కడ ఉన్నటువంటి హిందువులను కాపాడాలి, వాళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఇక్కడ ప్రభుత్వం మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.